స్వచ్ఛ భారత్లో పాల్గొన్న డిజిటల్ మీడియా జర్నలిస్టులు. మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ పండుగను విజయవంతం చేద్దాం. నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రమైన కోటప్పకొండ మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని గత 10 రోజులుగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు ఆధ్వర్యంలో జరుగుతున్న స్వచ్ఛభారత్ కార్యక్రమంలో భాగంగా బుధవారం స్థానిక ఎమ్మెల్యే అరవింద బాబు పిలుపు మేరకు పల్నాడు జిల్లా digital media association digital media journalist సోదరులు పాల్గొని స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ కోటప్పకొండలో జరిగే మహాశివరాత్రి పండుగను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరారు. ప్రజాసేవ కార్యక్రమంలో పాల్గొన్న అటువంటి డిజిటల్ జర్నలిస్టు సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా డిజిటల్ మీడియా అసోసియేషన్ రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ కందుల అనిల్ కుమార్, పల్నాడు జిల్లా అధ్యక్షులు షేక్ షాహిద్, పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు తోటా హనుమాన్, ఉపాధ్యక్షులు ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి శివాజీ దిలీప్, ఉప కార్యదర్శి సిహెచ్ రాంబాబు, కోశాధికారి కోటగిరి గోపి, గౌరవ సలహాదారులు కంబాల శ్రీనివాస్, సభ్యులు చెల్లా శ్రీను, జె నాగార్జున, ఆరిఫ్, సాగర్, దాసరి నాగేశ్వరరావు, మాణిక్యరావు, మస్తాన్ వలీ, పి శ్రీకాంత్ రెడ్డి, షేక్ మహబూబ్ సుభానీ, కె రాయప్ప తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.